బాబాజీ, మనము అయోధ్య రామ మందిరం ఓ, మీరు అక్కడ వెళ్ళారు, మీ వీడియో చూసాము, మీ ఫోటో చూసాము. బాలరాముని ప్రతిష్టాపన చేసేటప్పుడు మీరు అక్కడనే ఉన్నారు. కానీ మీరు దగ్గరలో చూసిన దాంట్లో ఒక గురువు గారికి కళ్ళు కనిపించవు. అయోధ్య రాముని గురించి కొన్ని కోర్టు అడిగిన ప్రశ్నలకు కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆయన కొన్ని వివాదాలు, ఆయన పైన రకరకాల వివాదాలు వస్తున్నాయి. అసలు ఆయన పీఠాధిపతియా, లేకుంటే బాబాజీయా, సాధకుడా, లేకుంటే ఆయన వివాదాలు రావడానికి కారణం ఏంటి అసలు?
వారి గురించి అంతగా చర్చించడం అంత మంచిది కాదేమో. ఏవో వివాద వివాదాలు దక్షిణాన మనకి ఉత్తరాన జరుగుతూ ఉన్నాయి. కొందరు వారిని అంగీకరించరు, కొందరు ఫ్యాబ్రికేటెడ్ అని కూడా అంటుంటారు. అది ఉత్తర భారతానికి సంబంధించిన విషయం అయినప్పటికీ భారతదేశానికి సంబంధించిన విషయం. ఏమైందంటే ధర్మాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించటం అనేటటువంటి ప్రారంభం ఎప్పుడైతే అయిందో ఇలాంటి వివాదాలు అతి సహజంగా వస్తుంటాయి. ఇప్పుడు నేను ఏదో ఒక పార్టీకి మాట్లాడలేదనుకోండి, నా మీద కూడా రేపు వాళ్ళు వివాదం సృష్టిస్తారు. ఎందుకు? పార్టీకి అనుకూలంగా లేం కాబట్టి.
లేం కాబట్టి.
మరి ధర్మం పార్టీకి అనుకూలంగా ఎలా ఉంటుంది?
ఉండదు.
ఇది పార్టీ పార్టీలుగా విడదీయడానికి వీలు లేనటువంటిది. ఏ పార్టీకి సంబంధించి ఉండదు ధర్మం ఎప్పుడు కూడా. కాబట్టి చాలామంది ప్రేక్షకులు కూడా అనుకుంటారు, ఈ కాషాయ బట్టలు ఉండగానే వెంటనే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అయిపోవాలనుకుంటారు.
అవును,
తద్విరుద్ధంగా చిన్న మాట వినిపించినా సరే వీడు స్వామి కాదు, వీడు ఇది కాదు, వీడు మనకు సంబంధించిన వాడు కాదు అని దోషపూరితమైన ద్వేషాన్ని మీద జల్లుతుంటారు. అందుకే చాలామంది స్వామీజీలు వివాదాల్లో ఉన్నటువంటి వారిని వాళ్ళకు అనుకూలంగా ఉంటే వారందరినీ దగ్గర పెట్టుకుని వాళ్ళే నిజమైన పీఠాధిపతులుగా ఆమోద ముద్ర వేసేటువంటి పార్టీలు, గవర్నమెంట్లు తయారవుతున్నాయి. ఏదైనా చిన్నది వాళ్ళకు అనుకూలంగా మాట్లాడలేదనుకోండి, చూడండి ఆంధ్రదేశంలో మూడు వేల ఎనిమిది వందల గుళ్ళు ఎన్నో పాడైనాయని మాకు చెప్పారు మా వస్తే. దాంట్లో అందరూ పిచ్చోళ్ళే తగలెట్టారట. దానికి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ చిన్న చర్య ఈనాటికి తీసుకోలేదు.
ఈనాటికి తీసుకోలేదు.
మరి అది ఏ పార్టీ అయితే ఏమిటి, సనాతన ధర్మానికి హాని గ్లాని కలిగి మఠ మందిరాల్ని కూల్చివేస్తుంటే సర్కారు ప్రభుత్వం అనేది చూస్తూ ఊరుకుంటే అది ఏ మతానికి సంబంధించిందైనా కావచ్చు.
ఎవరైతే ఏముంది,
ప్రజలు ధర్మాగ్రహానికి గురి కాకముందే మీరు వారిని దోషుల్ని పట్టుకున్నట్టయితే హిమాలయాల నుంచి ఎవరు అఘోరించడానికి రావాల్సిన అవసరం ఏమిటి? వాళ్ళు అఘోరించారు, వీళ్ళు అఘోరించారని మీరు అందరూ చర్చలు చేయాల్సినటువంటి అవసరం ఏమిటుంది? కాబట్టి అఘోరించడానికి కారణం ఏంటి? ఇక్కడ ధర్మ వ్యవస్థ ఫెయిల్ అయింది. ధర్మాధికారులు కదలడం లేదు గుళ్ళ మీద. పీఠాధిపతులు వచ్చి ఎందుకు నా గుడిని పడగొట్టావని అడగడం లేదు.
వీళ్ళు కూడా అడగాలి.
ఆ గుడిని నిర్మించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా అడగడం లేదు.
అడిగితే ప్రాణభయం కదా.
అంటే కొందరు అడుగుతున్నారు, వాళ్ళ గురించి కాదు, మొత్తం సామూహికంగా మీది మీ మీకు సంబంధించినటువంటిది మన సనాతన ధర్మానికి ఆయువు పట్టు అనేది అది గుడి కాదు, సనాతన ధర్మానికి ఒక బడి. దానికి లోబడి మీరందరూ ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా మేము దూరంగా ఉన్నాం, స్థానికంగా ఉన్న వాళ్ళు రక్షించుకోవాలి. మా అమ్మాయిని రక్షించడానికి నువ్వెందుకు రాలేదు అంటే అత్యాచారం జరిగితే నేను రావాలట అక్కడి నుంచి హిమాలయాలు. మరి నువ్వేం చేస్తున్నావు మీ ఇంట్లో కూర్చుని మీ అమ్మాయికి అత్యాచారం జరుగుతుంటే అని అడుగుతుంటే, మీరు ఎందుకు రక్షించలేదని నువ్వేం చేస్తున్నావు మా అమ్మాయికి జరుగుతుంటే అని అడుగుతున్నారు. వింతగా ఉంది ఇదేదో. నువ్వేం చేస్తున్నావు పలానాప్పుడు గుడి గుడికి నేను లేనురా, నువ్వు ఉన్నావు, ఆ పక్కనే నువ్వు ఉన్నావు, నువ్వు అడుగు ముందు.
అంతే కదా.
నువ్వు అడగటం లేదు, నీ ఊరోళ్ళు అడగటం లేదు, కానీ ఆ గుడి మీద వచ్చే ఆదాయం మాత్రం నీకు, నీ ప్రభుత్వానికి, నీ గుడికి, మీ అందరికీ కావాలి. దేవుడు అప్పుడు వ్యాపార వస్తువు అవుతున్నాడు. కానీ వ్యవహారానికి వస్తే మీరందరూ కలిసికట్టుగా లేరా? అందుకే అఘోరించాల్సి వస్తుంది హిమాలయాల నుంచి. మీరందరూ ఈ చర్చ జరగాలి. ఆ జరిపించడం మా కర్తవ్యం కాబట్టి మేము దిగొస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు.